హైదరాబాద్ అర్జున్ గారి ఆఫీస్. మరుసటి రోజు ఉదయం. ముందు రోజు రాత్రి రాకేష్ నుంచి వచ్చిన ఫోన్ కాల్ తర్వాత అర్జున్ మనసు చాలా ప్రశాంతంగా ఉంది. సరస్వతీదేవి సహాయం చేయటానికి ఒప్పుకోవడం ఒక పెద్ద విజయం. ఇప్పుడు తన వద్ద రేవతి ప్లాన్కు వ్యతిరేకంగా ఒక బలమైన ఆధారం ఉంది. నందినిని కూడా ఉదయం నుంచి చాలా సంతోషంగా ఉంది. అర్జున్ తన టేబుల్ వద్ద కూర్చుని రాకేష్ ఇచ్చిన సమాచారం ఆధారంగా కొన్ని నోట్స్ రాసుకుంటున్నాడు. నందిని ఒక కప్పు కాఫీతో క్యాబిన్లోకి వచ్చింది. గుడ్ మార్నింగ్ అర్జున్, ఇవాళ చాలా ఎనర్జెటిక్గా ఉన్నావు. నందిని చిరునవ్వుతో అంది. అర్జున్ నవ్వి కాఫీ తీసుకున్నాడు. అవును నందిని, సరస్వతీదేవి సహాయం చేయటానికి ఒప్పుకోవటం చాలా పెద్ద రిలీఫ్. ఇప్పుడు రేవతికి సరైన బుద్ధి చెప్పే సమయం వచ్చింది. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. నందిని అతని పక్కన ఉన్న కుర్చీలో కూర్చుంది. ఏంటి నీ ప్లాన్? నేను వినడానికి సిద్ధంగా ఉన్నాను. అర్జున్ నందిని చేతిని పట్టుకుని, ముందుగా మనం సరస్వతీదేవిని రాకేష్కు నేరుగా కలవాలి. రేవతి ఎలా ల్యాండ్ను తన పేరు మీదకు మార్చుకుందో, ఏ డాక్యుమెంట్లు వాడుకుందో అన్ని వివరాలు అడగాలి. వాటి ఆధారంగా మనం రేవతిపై లీగల్గా కేసు పెట్టాలి. కేసా? అది చాలా పెద్ద విషయం కదా అర్జున్. రేవతి చాలా పవర్ఫుల్, నందిని అడిగింది. అవును, కానీ ఇప్పుడు మనకు సరస్వతీదేవి రాకేష్ల సాక్ష్యం ఉంది. ఇది రేవతి మోసానికి బలమైన ఆధారం అవుతుంది. ఇంకే లీగల్ లూప్ హోల్స్ ఉన్నాయో చూద్దాం. దీనివల్ల రేవతి చాలా పెద్ద లీగల్ చిక్కుల్లో పడుతుంది. తన పలుకుబడి కూడా పెద్దగా పనిచేయదు, అర్జున్ వివరించాడు. అంతేకాదు, రాకేష్ తన పాత క్రష్ శ్వేతను మోసం చేయలేక నాకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. శ్వేత జీవితాన్ని కూడా మనం కాపాడాలి. నందిని తల నిమురుతూ, అవును అర్జున్, నాకు శ్వేత గురించి చాలా భయంగా ఉంది. తన ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. రాకేష్పై ఇంకా తనకి ఇష్టం ఉంది. ఈ విషయం తెలిస్తే శ్వేత చాలా బాధపడుతుంది. అందుకే మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. శ్వేతకు ఎలాంటి హాని జరగకుండా చూడాలి. రేవతి ఆటలను బయటపెట్టాలి, అర్జున్ అన్నాడు. వారిద్దరూ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకున్నారు. ఈ కష్టం వాళ్ళిద్దరినీ మరింత దగ్గర చేసింది. అర్జున్ నందిని చేతిని సున్నితంగా నిమిరాడు. నువ్వు నాకు అండగా ఉండటం వల్ల నేను ఇంత ధైర్యంగా ఈ ప్లాన్ను అమలు చేయగలుగుతున్నాను నందిని. నువ్వు లేకపోతే ఈ యుద్ధాన్ని నేను ఒంటరిగా గెలవలేను. నందిని చిరునవ్వు నవ్వింది. నువ్వు ధైర్యంగా ఉంటే చాలు అర్జున్, నేను ఎప్పుడు నీ పక్కనే ఉంటాను. మన ప్రేమతో మనం ఏ సమస్యకైనా పరిష్కారం కనుగొంటాం. వారి ఇద్దరి మధ్య ఒక మౌనమైన అవగాహన, గాఢమైన ప్రేమ వారి బంధాన్ని మరింత బలంగా మార్చాయి. హైదరాబాద్ అర్జున్ ఏర్పాటు చేసిన ఒక ప్రైవేట్ మీటింగ్ రూమ్. మధ్యాహ్నం. అర్జున్, నందిని, సరస్వతీదేవి మరియు రాకేష్ ఒక ప్రైవేట్ మీటింగ్ రూమ్లో సమావేశమయ్యారు. సరస్వతీదేవి కొంచెం భయంగా ఉన్న ఆమె మొహంలో న్యాయం కోసం నిలబడాలనే దృఢత్వం కనిపించింది. రాకేష్ తన తల్లి పక్కన నిలబడి ఆమెకు ధైర్యం చెప్తున్నాడు. నమస్కారం అమ్మా, రాకేష్ ద్వారా రేవతి చేసిన మోసం గురించి నాకు తెలిసింది. మీరు నాకు సహాయం చేయటానికి అంగీకరించినందుకు చాలా ధన్యవాదాలు, అర్జున్ గౌరవంగా అన్నాడు.
నమస్కారం నాయనా, నాకు చాలా సిగ్గుగా ఉంది. రేవతిని నేను అంతగా నమ్మటం వల్ల నాకే కాదు, నీకు నీ కుటుంబానికి కూడా కష్టం వచ్చింది, సరస్వతిదేవి బాధగా అంది. పర్వాలేదమ్మా, ఆమె మిమ్మల్ని మోసం చేసింది. ఇప్పుడు మీరు నిజం చెప్పి న్యాయం వైపు నిలబడటం చాలా ముఖ్యం, నందిని ఆమెకు ధైర్యం చెప్పింది. అర్జున్ రాకేష్ వైపు చూశాడు. రాకేష్, రేవతి ఎలా మీ అమ్మను మోసం చేసిందో, ల్యాండ్ పేపర్స్ ఎలా తన పేరు మీదకు వచ్చాయో ఆ వివరాలు మనం రికార్డ్ చేయాలి. మనకు చాలా ముఖ్యమైన ఆధారం అవుతుంది. రాకేష్ తలూపాడు. అవును సార్, మా అమ్మ అకౌంట్లో రేవతి అత్తయ్య ఇచ్చిన డబ్బుకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ వివరాలున్నాయి. అలాగే ల్యాండ్ను అత్తయ్య పేరు మీదకు మార్చినప్పుడు అది తాత్కాలికమే అని చెప్పిన రికార్డులు, మెసేజ్లు నా దగ్గరే ఉన్నాయి. మా అమ్మకు తెలియకుండానే రేవతి ఆ ల్యాండ్ను పూర్తిగా తన పేరు మీదకు మార్చేసింది. అర్జున్ ఆశ్చర్యపోయాడు. రికార్డింగ్లా? అవి చాలా కీలకమైన ఆధారాలు రాకేష్, వాటిని వెంటనే నాకు ఇవ్వాలి. తప్పకుండా సార్, నాకు దొరికిన వెంటనే నేను మీకు పంపిస్తాను, రాకేష్ అన్నాడు. సరస్వతీదేవి కూడా రేవతి తమకు సహాయం చేసిన విధానం, దానికి ప్రతిఫలంగా ల్యాండ్ను తాత్కాలికంగా తన పేరు మీదకు మార్చామని ఎలా అడిగిందో వివరంగా చెప్పింది. ఆమె మాటల్లో బాధ, కోపం కలగలిసి కనిపించాయి. ఈ విషయాలన్నీ రేవతికి తెలియకుండా మనం చేయాలి. తను అప్రమత్తమైతే సాక్ష్యాలను నాశనం చేయవచ్చు, అర్జున్ అన్నాడు. ముందుగా మనం ఈ ల్యాండ్ డీల్ను పారదర్శకంగా బయటపెట్టాలి. రేవతికి వ్యతిరేకంగా సరస్వతీదేవిని సాక్షిగా నిలబెట్టాలి. అప్పుడు తను పారిపోవటానికి ఛాన్స్ ఉండదు. అర్జున్ తన లీగల్ టీంతో మాట్లాడి రేవతిపై కేసు పెట్టడానికి అవసరమైన అన్ని పత్రాలను సిద్ధం చేయమని ఆదేశించాడు. ఇది చాలా పెద్ద అడుగు, కానీ అర్జున్కు తెలుసు రేవతికి బుద్ధి చెప్పడానికి ఇది సరైన మార్గమని. ఇదండి వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.